ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా Mallanna, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు తీన్మారు Mallanna.
ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా Mallanna, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు తీన్మారు Mallanna.
కన్నీళ్ళు తుడిచిన కలం యోధుడా, వెన్నంటే నడిచిన యుద్ధ వీరుడా, సల్లంగా ఉండాలే జనబాంధవుడా.
ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా Mallanna, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు తీన్మారు Mallanna.
ఎవరికి ఆపద వచ్చినా మనం ముందుండాలా. మనం ఏం పోయేటప్పుడు ఏం తీసుకపోం, మళ్ళా జన్మ లేదు.
గుండె జబ్బులతోని బాధపడుతుంటే, సావు బతుకుల నడుమ అల్లాడుతుంటే,
సావు బతుకుల నడుమ అల్లాడుతుంటే,
ఖరీదు వైద్యాన్ని కొనలేని పేదల పిల్లలకు ఊపిరోసినవన్నా,
పిల్లలకు ఊపిరోసినవన్నా,
ఆపరేషన్లెన్నో చేయించినావు, ఆప్తుడివైనావే అన్న Mallanna.
ఆప్తుడివైనవే అన్న Mallanna.
ఆయుష్ పోసిన ఆరోగ్యదాత, ఆదుకుని బాధ తీర్చిన నేత.
ఏ తల్లి బిడ్డవో ఏ తండ్రి గుర్తువో అన్నా Mallanna, మా ఇంటి బిడ్డోలే మమ్మాదుకున్నావు తీన్మారు Mallanna.
సంతోషం అన్న. నేను మరవలేని.
Teenmar Mallanna లేకుండా నా కుటుంబం కూడా లేదన్న వాస్తవానికి.
Teenmar Mallanna దగ్గరకు వచ్చినాం. నా రెండు కళ్ళకు ఆపరేషన్ చేయించిండు. చాలా thanks. ఇప్పటి నుంచి స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకుంటా.
బిడ్డ పెళ్లి కొరకు దాసిన భూమిలో దయ్యాలు కన్నేసి జెండవాతితే,
దయ్యాలు కన్నేసి జెండా వాదితే,
రౌడీలు గుండాలతోని బెదిరించి కబ్జా చేయనీకి దాడులు చేస్తే,
కబ్జా చేయనికి దాడులు చేస్తే,
చట్టాలు ఉన్నోడి చుట్టమైతుంటే బాధ చెప్పి నీతో మొరపెట్టుకుంటే,
బాధ చెప్పి నీతో మొరబెట్టుకుంటే.
కలిగినంత.
సరే, నేను అవి కూడా ఇప్పిస్తా. ఇప్పుడు ఎంత ఉన్నారు స్ట్రెంత్? 31 ఉన్నారు కదా, 50 చేయి, 50 చేయి స్ట్రెంత్. ఆ 50కి సరిపడా కూడా ఇప్పిస్తా, కానీ 50 చేయి, 60 చేయి. 60 చేస్తే నీకు ఎన్ని బెంచీలు కావాలి, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలనేది మౌనిక ఉంది, నేనున్నా, అందరం ఉన్నాం. మేము కాదనుకుంటే ఇంకా ఏమైనా తక్కువ పడతాయి అనుకుంటే ప్రతాపన్న దగ్గర రా, ఓకేనా? ఇంకేమైనా తక్కువ పడతాయి అనుకుంటే రమ్మా.
నీకు ఎన్ని అంటే అన్ని ఇప్పియడానికి సిద్ధంగా ఉన్నాము. స్ట్రెంత్ పెంచండి, స్ట్రెంత్ పెంచండి. ఇక్కడ మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే రేపు పొద్దున పిల్లలు లేకపోతే మా గవర్నమెంట్ డిఎస్సి వేయలేదు, మళ్ళా మీరు ఎవరికొచ్చి ఖాళీ గోడలకు చదువు చెప్పినట్టు ఉంటుంది రేపు పొద్దుగాల. అందుకని పిల్లల్ని మీ గ్రామస్తులు కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీ గవర్నమెంట్ స్కూల్కి పంపించండి పిల్లల్ని. వాళ్ళు ఉన్నతంగా చదువుకున్న క్వాలిఫైడ్ టీచర్స్ వాళ్ళు, మీరు పంపిస్తేనే కదా మేమేమదన్నా చేసేది. కాబట్టి మీ చిన్న చిన్న పిల్లలు ఎవరున్నా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిపియండి. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. మీకు ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏమైనా తక్లీఫ్ ఉంటే మేమున్నాం సిద్ధంగా, మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ గ్రామం నుంచి సోదరి మౌనిక కానీ మీ గ్రామస్తులు కానీ వచ్చిర్రు. వచ్చి ఒక జస్ట్ వినతి పత్రం ఇచ్చిర్రు నాకు, అన్న ఈ స్కూల్కు బెంచీలు కావాలంటే 24 అవర్స్లో పంపిస్తున్నా పో అని చెప్పిన. 24 గంటలలో ఇక్కడ పంపించడం జరిగింది. ఏ పని కూడా ఈ జనగామలో ఏ పని కూడా ఆగదు, ప్రతి పని వెంటనే జరిగిపోతుంది. ముఖ్యంగా హెల్త్ ఎడ్యుకేషన్ కోసం ఈ ప్రజలకు ఏం అవసరాలున్నా మీరు రండి, ప్రతాపన్న చెప్పండి, తద్వారా మేమంతా పనులు చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకొక విషయం, మేడం ఏమో 60 మందిని చేస్తా అంటుంది. మీరు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిపించి, మీరు బస్సులు ఎక్కించి, మీరు వ్యాన్లు ఎక్కించి, చెప్పేది నువ్వు, మర్యాదగా చేసుకోవాలి. నీ పిల్లలకి అదేందే బంద్ చేయి. ఇక్కడ మీ పిల్లల కోసమే ఈ టీచర్లకు జీతాలు, మీ పిల్లల కోసమే మాకు జీతాలు, మీ పిల్లల కోసమే ఫండ్స్, మీరు కట్టేటువంటి ట్యాక్స్ల ద్వారానే ఇవన్నీ తెస్తున్నాం, మీరు కట్టే ట్యాక్స్ల ద్వారానే. సరే, ఇలా
ఇవి కాదు, ఇవి తను సొంతంగా ఇప్పించారు.
ఇవి సొంతంగా ఇప్పించినే అయినప్పటికీ కూడా మేము ఏదైతే చేస్తా ఉన్నామో అదంతా మీకోసం చేసే పనే. మీరు సహకరించాలి. ప్రభుత్వ బడులను బాగు చేసే బాధ్యత మాది, చేపించుకోవాల్సిన బాధ్యత మీది. ఒక్క అనా పైస లేకుండా ప్రభుత్వం భోజనం పెడుతుంది, బట్టలు ఇస్తుంది, పుస్తకాలు ఇస్తుంది, చదువు చెప్తుంది, అన్ని చేస్తుంది. ఇక్కడ ఎవరన్నా ప్రతాపన్న గవర్నమెంట్ స్కూల్లో చదివినోడే, నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివినా, అందరం గవర్నమెంట్ స్కూల్లోనే చదివినాం. కాబట్టి గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. మీరందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ బడిలో మీ పిల్లల్ని నింపండి. ఈ బడిలో సౌకర్యాలను మేము నింపుతాం, మాది బాధ్యత. మీకు హెచ్ఎం గారు మీకున్న సమస్యలు చెప్పండి. ఏమున్నాయి ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పండి.
సార్, నేను కొత్తగా ట్రాన్స్ఫర్లో వచ్చినాను.
ట్రాన్స్ఫర్లో వచ్చారు.
అవును, సరైన అవగాహన లేదు మాకు. సార్.
ఆ సార్కి ఇవ్వండి, ఇక్కడ అవగాహన ఉన్న వాళ్ళకి.
నేను మాట్లాడినా మాట్లాడు మాట్లాడు.
సార్, స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్. హై స్కూల్ అంటే కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్, కావాలి.
కాంపౌండ్ వాల్ కాంపౌండ్ వాల్ కావాలి.
ఈ పక్కకే హై స్కూల్ ఉంది, సేమ్ ప్రిమిసెస్లో ఉంది. కాంపౌండ్ వాళ్ళు కావాలి సార్. ఒకటి వాటర్ ఫెసిలిటీ ఒకటి. ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల అవుతుంది, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అమ్మ ఒక కాంపౌండ్ వాళ్ళు అయితే మెయిన్ ఇంపార్టెంట్ సార్.
ఇప్పుడు బోర్ ఉందా?
బోర్ ఉంది సార్, బోర్ ఉంది, బోర్ ఉంది.
బోర్ ఉంది.
మేము పైపింగ్ ఇచ్చేసి మీద ఓవర్ హెడ్ ట్యాంక్ ఇవ్వాలి సార్.
ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలలో అవుతుంది సార్, అది వర్క్ నడుస్తుంది.
కాంపౌండ్ వాల్ ఒక్కటి మీకు కావాల్సింది.
కాంపౌండ్ వాళ్ళు బాగా కావాల్సింది సార్.
ఎంత ఉంటుంది?
దాదాపు చుట్టూ హై స్కూల్ చుట్టూ ఒక దాదాపు 400 మీటర్స్ ఉంటుంది సార్.
400 మీటర్స్ ఉంటుంది.
కలిపే
ఇదంతా కలిపి
అంటే ఇది ఆల్రెడీ వీళ్ళకు ఉన్నది సార్, ప్రైమరీ స్కూల్కి ఉంది.
ఉన్నది స్పెట్టేసి లేనిది మాత్రమే
ఇది అది ఒకటే కేంద్రం కదా, ఒకటే ప్రిమిసెస్లో ఉంటుంది.
ఒకటే సార్, సేమ్ ప్రిన్సెస్లో ఉంది.
దాన్ని estimation చేయించి ఒకసారి అన్నం కలవండి, అన్న నా దగ్గర పంపిస్తాడు, నేను ఆ కార్యక్రమం చేసి పెడతాను.
Okay okay sir, okay okay
ఓకేనా?
సార్.
వాటర్ ప్లాంట్ ఎక్కడ? అక్కడ ఇక్కడ కలిపి ఒకటే పెట్టాలి.
అంతే అంతే
డ్రింకింగ్ వాటర్ ఇంట్లో 100 మంది పిల్లల్ని చేయి, నేనే ఇస్తా. ఓకేనా?
సార్. మాది సార్
100 మంది పిల్లల్ని చేయరు ఇంట్లో.
ఉంటుంది సార్.
ఇగో చలో ఇమీడియట్ గా ప్రతాప్ అన్నకు thank you చెప్పండి.
సార్ చప్పట్లు సార్.
ఇమీడియట్ గా మీకు వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది మీ స్కూళ్ళకి.
మాట్లాడు
అన్న ఇచ్చేస్తుండు, అన్న సొంత డబ్బులతో ఇస్తా ఉండు ప్రతాప్ అన్న. ప్రతాప్ అన్న సొంత డబ్బులతోని పిల్లలకు మంచి స్వచ్ఛమైన తాగునీరు అందించడం కోసం వాటర్ ప్లాంట్ పెడతా ఉన్నాడు. ఇక కాంపౌండ్ వాళ్ళ బాధ్యత కూడా మేము తీసుకుంటా ఉన్నాం. కాంపౌండ్ ఇక్కడ ఈ స్కూల్లో స్ట్రెంత్ తగ్గినా పిల్లలు డ్రాప్ అవుట్ అయినా మీదే బాధ్యత. మేము అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికిప్పుడు మీకు వాటర్ ప్లాంట్ రెడీగా అయిపోయింది. ఓకేనా? మిగతా ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత మిగతా చూస్తాం. ఓకేనా? మాట్లాడు మాట్లాడు.
అన్న, మీరు మా గ్రామం రావడం చాలా సంతోషం. నేను గత ఒక 6 years back 10 years ఇక్కడ పనిచేసిన అన్న. పనిచేసి మళ్ళీ ఇదే గ్రామానికి ప్రమోషన్ మీద కావాలని చెప్పి మన మిత్రులు, సోదరులు, బంధువులందరి తరఫున మళ్ళీ వచ్చిన. ఏం లేదన్న, చిన్న పని ఏంటంటే పిల్లలు మా దగ్గర ఒక 100 మంది ఉన్నారన్న హై స్కూల్లో. వాళ్ళకు ఒక lower T shirt sports uniform ఉండేది ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచన. తమ్ముని మొన్న చెప్తే ఇవి అయినాయి కదన్న, తర్వాత చూద్దాం అన్నాడు. అదేమన్నా ఆలోచన ఉంటే చేయండి అన్న. ఒక 32,000లో మనకు వచ్చేస్తుంది. వెనకనేమో స్కూల్ పేరు వస్తుంది, ముందటేమో డోనర్ వాళ్ళ పేరు వచ్చేస్తుంది అన్న. అది ఒక 32 మెంబర్స్ అన్న.
ఏం చెప్తా ఉన్నంటే ఇప్పుడు ఈ వానలు నువ్వేం ఆడిపోయావు కానీ నేను చెప్పేది ఈ వానాకాలం అయిపోయినాక చెప్తా,
లేదు, స్కూల్ యూనిఫామ్ అది.
అయిపోయినాక చేద్దాం. ఫస్ట్ అయితే మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దృష్టి పెట్టాం.
అది వాటర్ మనకు మెయిన్గా ఏంటంటే వాటర్ ఒకటి, తర్వాత కాంపౌండ్ వాల్, అంతే అన్న.
వాటర్ది అన్న చెప్పిండు.
మీకు పంపిస్తాను నేను వచ్చి. ఓకే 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 అన్న, తప్పకుండా చేద్దాం అన్న.
స్కూళ్ళ విషయంలో, హెల్త్ విషయంలో మీరు ఎన్నైనా డిమాండ్ చేయొచ్చు మమ్మల్ని.
ఓకే చేసేద్దాం. ఓకే.
ఓకే?
లేదు లేదు, ఇక స్వచ్ఛమైన నీరు అతి త్వరలోనే అంతది.
మీకు వస్తుంది.
ఫిల్టర్ వాటర్ ఫిల్టరే పెట్టిస్తుండు ప్రతాపన్న మీ స్కూల్ పిల్లల కోసం. వాటర్ వచ్చింది, బెంచీలు వచ్చినాయి, రేపు పొద్దుగాల కాంపౌండ్ వాళ్ళు వస్తుంది, అన్న వస్తుంది. మీరు పిల్లల్ని తోలుడే ఆలస్యం. ఇక వీడికైనా ప్రైవేట్ స్కూల్కి పంపే తల్లిదండ్రులు వచ్చి మాట్లాడనీకి లేదు. ఇక ఏం చెప్తా ఉన్నా, ప్రైవేట్ స్కూల్కి తోలే తల్లిదండ్రులు వచ్చి మాట్లాడనీకి లేదు. మంచి స్టాఫ్ కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి మీ పిల్లల్ని తోలీరి, సరేనా? ఇప్పుడు ఇగో ఇక్కడ బెంచీలు వచ్చినాయి, వాటర్ ఫిల్టర్ వచ్చింది, రేపు పొద్దుగాల కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తుంది. ఈ ఊర్లో సరే ఎన్నికల వాతావరణంలో కొంత మీరు అటో ఇటో మొగ్గు చూపినట్టున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రతాపన్న ఏది మనసులో పెట్టుకునే మనిషి కాదు. ఈ బిడ్డలు కూడా నా బిడ్డలని ఇలా వచ్చి ఇలా మీకు వాటర్ ఫిల్టర్ శాంక్షన్ చేసి పోతా ఉన్నాడు అన్న. త్వరలోనే మీ బిడ్డలందరికి మంచి, ఓకేనా? ధన్యవాదాలు చెప్పురు సార్ ప్రతాపన్నకి. Thank you.
మిత్రులు Teenmar Mallanna గారు ఈరోజు కొమరవెల్లి మల్లికార్జున స్వామి దర్శనం కొరకు కొమరవెల్లికి రావడం జరిగింది. దర్శనం తర్వాత మన చేర్యాల పట్టణానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్నికల ముందు మొక్కిన ప్రకారంగా మొక్కు తీర్చడం వరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. వారు ప్రజాసేవలో చాలా ముందున్నారు. మనకు అందరూ తెలిసిన విషయమే. తెలంగాణ సమస్యలే కాకుండా మన ప్రాంత సమస్యలు కూడా అన్నీ కూడా తెలిసిన ఎమ్మెల్సీ గారు. ముఖ్యంగా ఇక్కడ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఉన్నాడు. ఇక్కడ దొంగ ఓట్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరి గారు ఇక్కడ ఉన్నారు. ఆ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎట్లా దొంగతనం చేయాలి, ఎట్లా మోసం చేయాలి, ఎట్లా అన్యాయం చేయాలని ఆలోచించే వ్యక్తి ఈరోజు హైదరాబాద్లో ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చేస్తున్నది అదే. ఎన్నో భూ కబ్జాలు పెట్టుకుంటూ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కడుతున్నాడు. ఆయన విద్యా సంస్థ మోసం చేసే విద్యా సంస్థను సంపాదించుకున్నాడు. అదే పరంపర నడుస్తూ ఉన్నది. మరి ఆయన ఇక్కడ కూడా అదే విధంగా పనిచేయడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అడ్డుపడుతున్నారు. Congress బలం ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నది. కాకపోతే ఏమన్నా జరిగిన ఎన్నికల దొంగ ఓట్ల ప్రభావంతోనే Congress పార్టీకి అన్యాయం జరిగింది. ఇక ముందు ఇక్కడ Congress కార్యకర్తలకు అనుభవం వచ్చింది కాబట్టి అలాంటి పొరపాటు జరగదు. రాబోయే ఎన్నికల్లో గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ Congress సత్తా ఏందో చూపిస్తారు. మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే మీ సహాయ సహకారాలు జనగాం కూడా మీ నియోజకవర్గంలాగానే భావించి మా ప్రజల కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ సమస్యల పరిష్కారం కొరకు మీరు మాకు ఎల్లవేళ చేస్తున్నారు గతంలో, ఇప్పుడు కూడా చేయాలని చెప్పి కోరుతూ మరి ఈరోజు మా చేర్యాల పట్టణంలో ప్రెస్ సోదరులను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాం.
గౌరవనీయులు పెద్దలు, జనగామ ప్రజల ఆశాజ్యోతి పెద్దన్న ప్రతాప్ రెడ్డి గారికి, అలాగే Congress పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఇండియా కూటమి సభ్యులకు, సిపిఎం, సిపిఐ అలాగే ఇతర మిత్రపక్షాలకు, ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరిమణులకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అయితే ఇవాళ Teenmar Mallanna విజయంలో ఎమ్మెల్సీగా విజయం సాధించినప్పటికీ ఇది ఓ రకంగా ప్రతాపన్న విజయంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే పరస్పరం సహకరించుకుంటూ ముందుకు పోవాలనేటువంటి నిర్ణయంతో అన్న ఓ వైపు అసెంబ్లీలో, ఇక్కడ జర్రంతలో జారిపోయిన చేపను అక్కడ నేను కొట్టగలిగిన. సో ఏదేమైనప్పటికీ కూడా జనగామ జిల్లా ప్రజల ఆశీర్వాదం, జనగామ పట్టభద్రుల ప్రేమ ఆప్యాయతతోటే మీ అందరూ కూటమి సభ్యులు కానీ, Congress పార్టీ కార్యకర్తలు కానీ, ఇతర నాయకులు కానీ మీ అందరూ సహకరించి నన్ను ఇవాళ చట్టసభకు పంపించడం జరిగింది. మీ అందరి రుణం తీర్చుకునేటువంటి సమయం దగ్గరికి వచ్చింది. సో ఇవాళ ముఖ్యంగా జనగామ జిల్లాలో కొమరవెల్లి Mallanna స్వామి, ఆయన కరుణా కటాక్షం ఇవాళ Congress పార్టీ పైన, Congress పార్టీ కార్యకర్తల పైన, మనందరిపైన ఉంది. అందుకోసమే స్వామివారి దర్శనార్థం అన్న ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా మిత్రులందరూ కోరినట్టుగా చేర్యాల మండలానికి కానీ లేదంటే కొమరవెల్లి మండలానికి కానీ బాధ్యత బాధాప్తనే అడుగుతూ ఉన్నారు. ఇప్పటిదాకా మన ప్రెసిడెంట్ సాబ్ ఇటోబాయ్
శ్రీనివాస్ గారు.
సీనన్న బాధాప్తనే అడుగుతూ ఉన్నాడు. మరి వచ్చిన నిధుల సంగతి ఏందని అంటా ఉన్నాడు. ఏడివో మీ పావుచేరు మీకు ఉంటుంది, ఖచ్చితంగా రావాల్సిన నిధుల కంటే ఒక రూపాయి ఎక్కువనే తీసుకపోదురు. దానికి ప్రతాపన్న సాక్షిగా నాది హామీ. ఓ రకంగా మీ అందరు కూడా, మీ అందరికి తెలిసిందే, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు నా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి. ఇడికి మొదలు పెడితే భద్రాచలం దాకుంది, కొమరేలి కాడికి భద్రాచలం దాకుంది, అటు ఏటూరు నాగారం నుంచి నాగార్జున సాగర్ దాకుంది. కాబట్టి మీరు రాబోతున్నటువంటి మన ముందున్నటువంటి టాస్కు, రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు. ఆ ఎన్నికల్లో జనగామ జిల్లాలో ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా చాకచక్యంగా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో Congress పార్టీ జెండా ఎగరాల్సిందే. ఇప్పటి నుంచే మండలాలు కానీ, మున్సిపాలిటీలో కానీ, గ్రామాల్లో కానీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోండి. ఇప్పటిదాకా మా ఎన్నికలు అయినాయి. మా ఎన్నికల్లో అటో ఇటో మీరు చేసే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా మా మీద ఉంది. ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవాల్సిందే. ఇవాళ జనగామలో ప్రతాపన్న ఈ 4 ఊళ్ళలో నువ్వు తిరగాలని అంటే నేను తిరగడానికి సిద్ధంగా ఉన్నా. రేపు పొద్దున మీ ఎలక్షన్లో ఇప్పటికే మనం అనేకంగా Congress పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత రవాణా దగ్గర నుంచి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి 200 రూపాయలకే 200 యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ, నిన్న మొన్న రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇంకా ఇవే కాదు, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజాక్షేత్రంలోకి Congress పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పోతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిందే, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే. ప్రజలందరికీ Congress పార్టీ ప్రజాప్రభుత్వం ఏం చేస్తుందని వివరించి తద్వారా మనం వాళ్ళ ప్రేమ ఆప్యాయతను పొంది ఓట్ల రూపంలో జనగామలో ప్రతి గ్రామంలో Congress పార్టీ జెండా ఎగిరేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో అది చేయడం వల్ల ఒక Congress పార్టీ గొప్పతనమే కాదు, మీరు ప్రతాపన్నను మరింత ఆత్మవిశ్వాసంలోకి తీసుకుపోయినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఒక్క మండలం కూడా మిస్ కాకుండా అన్ని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు అన్నిటినీ పకడ్బందీగా మీరు గెలిపిస్తేనే ఇక్కడ ప్రతాపన్న ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా మా అందరి ఆత్మగౌరవం నిలబడ్డట్టు, తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆత్మగౌరవం నిలబడ్డట్టు. కాబట్టి మీ అందరికీ పని చేసేటువంటి కార్యక్రమం అతి త్వరలోనే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మేమంతా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. లోకల్ బాడీ రిజర్వేషన్ని ఎట్లా చేద్దామా, తర్వాత క్యాస్ట్ సెన్సస్ చేసినాక చేద్దామా లేదా అనేటువంటి చర్చ జరిగింది. సరే, ఆ వివరాలన్నీ ఇప్పుడు మేము పెద్దలు నేనంతా మీద మాట్లాడుకున్నాం, ఏం చేయబోతా ఉన్నాం ఏం కథ అనేది. అవి తర్వాత మీకు ప్రతాపన్న వివరిస్తాడు, ఏ రకంగా మనం అన్ని వర్గాల ప్రజలకు ఎట్లా న్యాయం చేయొచ్చు అనేటువంటి ఆలోచన జరుగుతూ ఉంది. కాబట్టి కార్యకర్తలు కూడా అందరు సమాయత్తం కావాలని చెప్పి ఇక్కడి నుంచి పిలుపునిస్తూనే ఇక రెండో వైపు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిపాలన ఉన్నంత కాలం కేవలం ప్రజలే కాదు దేవుళ్ళు కూడా పరిశానలో పడిండే. ఓ దిక్కు యాదగిరి నరసన్న పరిశానలోనే ఉండే, అటు భద్రాచలం రాములవారు పరిశానలోనే ఉండే, సేమ్ టైం కొమురవెల్లి Mallanna కూడా అదే పరిశానలో ఉండే మొన్నటిదాకా. ఇలా విముక్తి జరిగిపోయింది. కానీ కొమురవెల్లి Mallanna కు సిద్దిపేట జిల్లాలో ఉండు నచ్చట్లేదు, కొమురవెల్లి Mallanna కే నచ్చలేదు. కాబట్టి ఇది ప్రతాపన్న మనసులో మాటనా లేకపోతే Mallanna మనసులో మాటనా అనేది కాదు, ఇది కొమురవెల్లి Mallanna మనసులో మాట. ఎట్టి పరిస్థితిలో ఈ 4 మండలాలను తిరిగి జనగామ జిల్లాలో కలుపుకుంటే ఇక్కడి ప్రజలకు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ సౌకర్యంగా ఉంటుంది అనేది నాకు కూడా అనిపిస్తున్నటువంటి అంశం. తప్పకుండా ఈ అంశాన్ని నేను కానీ, అన్న ప్రతాపన్న కానీ, మా గౌరవ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ మేమందరం ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా మళ్ళీ జనగామ జిల్లాకు పూర్వ వైభవం తీసుకొస్తాం. కొమురవెల్లి Mallanna శాంతించేటట్టు చేస్తాం. ఇవాళ పేరు కొమురవెల్లి Mallanna దోపిడీ జరిగింది. ఆ తర్వాత తపాస్పల్లి రిజర్వాయర్ మీద కన్నుబడ్డది. ఇటు నంగునూరుకు నీళ్ళెత్తుకపోతా అని చెప్తాడు. సో ఇక్కడ ఉన్నటువంటి చేర్యాలకు, ఇక్కడి ప్రజలకు సాగు తాగునీరు కోసం ఆ రోజు ప్రతాపన్న ప్రయత్నం చేస్తే, ఇవాళ ఈ చేర్యాల ప్రజల కోసం, ఇక్కడ రైతాంగం కోసం, వాళ్ళ బాగోగుల కోసం కేసీఆర్తో కొట్లాడి నా ప్రజలకు అన్యాయం జరిగితే నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండను అని కుండబద్దలు కొట్టి బయటికి వచ్చి ఇవాళ మీ అందరి ఆకాంక్షల మేరకు పనిచేస్తున్నటువంటి ప్రతాపన్న ఆ ఆశయాన్ని నెరవేర్చుకునే దిశగా సిద్దిపేటకు అక్రమంగా అలకేషన్ లేని నీళ్ళు ఏదైతే ఎత్తుకపోతా ఉన్నాడో వాటిని ఖచ్చితంగా నివారించాల్సిందే. ప్రతాపన్న మీకు అండగా నిలబడతాడు. ఈ బిడ్డల కడుపు నిండినాకనే ఇంకొక ప్రయత్నం జరగాలి. అలాగే జనగామ జిల్లాకు సంబంధించి త్వరలో ఇంకా అవకాశాలు పెరగబోతా ఉన్నాయి. ప్రజాప్రతినిధులారా, ఇంకా మీరు లీడర్షిప్ డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సోదరిమణులు 33% రిజర్వేషన్ మొన్ననే అమలైంది. 26 నుంచి మళ్ళా అది వస్తూ ఉంది. కాబట్టి మీ కోటా మీకు బరాబర్ వచ్చేస్తూ ఉంది. మీరు కూడా రాజకీయంగా చైతన్యవంతం కావాలి, మరింత ముందుకు రావాలి. ఆ తల్లి సోనియా గాంధీ తన కుటుంబాన్ని త్యాగం చేసి తన బిడ్డ తన కొడుకు ఎట్లయితే దేశం కోసం వస్తూ ఉన్నారో, మహిళా సోదరిమణులారా మీరు కూడా Congress పార్టీకి అండగా నిలబడి ఇదే ఉత్సాహంతో ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ప్రధానంగా ఈ జనగామ జిల్లాలో మరి అది ఎట్లా చెడిపోయిందో, ఇటువంటి పేరు సంపాదించుకున్న ఒక ఎమ్మెల్యేని ఏడ చూడలే. దొంగ ఓట్ల ఎమ్మెల్యే, దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఏడా అంటే మొత్తం రేపో ఎల్లుండో గూగుల్లో కొట్టినా వచ్చేటట్టుంది. అది దొంగ ఓట్ల ఎమ్మెల్యే అంటే పల్లా రాజేశ్వర రెడ్డి అని వచ్చేటట్టుంది. పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతాపన్న మొదటిసారి ఎదుర్కొన్నట్టు నేను రెండుసార్లు ఎదుర్కొన్నా. ఆయాల దొంగ ఓట్లదే. 2021లో Teenmar Mallanna మీద గెలిచింది దొంగ ఓట్లతోనే. ఆయాల నేను హెచ్చరిస్తూనే ఉన్నా, వీడు మొత్తం ఇదే పని చేస్తాడే, జాగ్రత్తనే జాగ్రత్తనే అంటూనే ఉన్నా. మొత్తం దొంగ ఓట్లు నోట్లు ఇయే పనితోని గెలిచింది. కానీ నైతికంగా అన్ని రకాలుగా జనగామ జిల్లా ప్రజలు ఇలా ప్రతాపన్న మా ఎమ్మెల్యే అని గర్వంతో ఉన్నారు. ఖచ్చితంగా ప్రతాపన్ననే మీ అందరికీ అండగా నిలబడతాడు. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆ యూనివర్సిటీ పెట్టి భూములు కబ్జా పెట్టి ఎంతోమంది పేదల పొట్టగొట్టిండు. పల్లా రాజేశ్వర రెడ్డిని ఇక్కడ తిరగనిస్తే తపాస్పల్లి గండి మళ్ళట్లే ఇంకా జర పెద్దగవుతుంది, ఈ ఉన్న నీళ్ళని ఎత్తుకొని పోతారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సో ఇక రాష్ట్ర రాజకీయాల గురించి మేము హైదరాబాద్ పోయినాక మాట్లాడుకుంటాం. ఈ జనగామ రాజకీయాల వరకు మాత్రం ఖచ్చితంగా Congress పార్టీ కూటమి సభ్యులు కూడా మీ అందరిని కలుపుకొని పోవడానికి Congress పార్టీ సిద్ధంగా ఉంది. కలిసి పనిచేద్దాం, Congress పార్టీ జెండా ఎగరేద్దాం. ధన్యవాదాలు.